మేకింగ్ ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారో. సో నేనైతే ఈ సెటప్, ఈ కైండ్లో వర్కింగ్ స్టైల్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను చూడలేదు, ఈవెన్ యూట్యూబ్లో కూడా నేను చూడలేదు. సో నా ఫేవరెట్ మహేష్ వచ్చాడు, మహేష్ ఉన్నాడు ఇందులో. బ్రో ఒకసారి మహేష్, మా ఫేవరెట్ మహేష్ని చూపించరా? అదిగోండి మా ఫ్రెండ్ మహేష్. అండ్ సో చాలా బాగా, అంటే ఈ మహేష్ని అండ్ వాడిని రెడీ చేస్తుంది మీరనమాట.
అలా ఏం లేదండి. క్యారెక్టర్ డిజైనింగ్ ఉంటే దానికి తగ్గట్టు మేము డిజైన్ చేయాల్సి వస్తుందన్నమాట. యానిమేషన్ వైస్.
చూసారా, మొత్తానికి కదా ఫైనల్గా మీరే కదా డిజైన్ చేస్తున్నారు.
మేమే చేయాలి.
సో మీ దాంట్లో మీ బ్యాచ్లో ఎవరైనా మహేష్ ఉన్నారా?
మా బ్యాచ్‌లో లేరండి.
ఎవరు మహేష్ లేరు?
మహేష్ క్యారెక్టర్ మామూలుగా ఫ్రెండ్లీగా అంటున్నారా? ఫ్రెండ్లీగా ఆ! ఉన్నారు.
ఉన్నారా?
వీడే.
ఓహో, తన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా? ఓకే, అందుకే కొంచెం సిమిలర్ హెయిర్ స్టైల్ ఉంది కదా.
హ్మ్. <chuckles>
ఓ my God, మరి ఇది
అది నేనేనండి. ఇంకా నేను నా ఫ్రెండ్ మహేష్ అయినప్పుడు ఆడు నేనవుతాను కదా!
కరెక్టే కదా, వ్యాలిడ్ పాయింటే. సో వీళ్ళిద్దరిది ఇక్కడ పెట్టారనమాట.
అవును.
సో మొత్తానికి.